నటనలో నైపుణ్యం ఉండి అవకాశాలు రాని వాళ్ల కోసం రియాలిటీ గేమ్ షో నిర్వహిస్తున్నామని వింగ్స్ మోడల్ హబ్ వ్యవస్థాపకుడు మనోజ్ భార్గవ్ తెలిపారు. వింగ్స్ స్పార్టాన్ పేరుతో నిర్వహించే ఈ కార్యక్రమానికి సంబంధించిన పోస్టర్, పాటను విడుదల చేశారు. చాలా మంది సరైన వేదిక లేక తమ ప్రతిభను ప్రదర్శించలేకపోతున్నారని తెలిపిన ఆయన, అలాంటి వారి కోసం ఆన్లైన్ ద్వారా మూడు వందల మందిని ఎంపిక చేసినట్లు తెలిపారు. ఎంపికైన వాళ్ల సామర్థ్యాన్ని బట్టి తుది రౌండ్లకు పంపిస్తామని పేర్కొన్నారు. ప్రతిభ ఉన్న వాళ్లకు వెబ్ సిరీస్లతో పాటు షార్ట్ ఫిలింలో అవకాశాలు కల్పిస్తామని మనోజ్ వెల్లడించారు.
Wings Model Hub presents Wings Spartans. ఇది టూ ఇయర్స్ బ్యాక్ నుంచి చాలా చాలా ప్లాన్ చేసి, హార్డ్ వర్క్ చేసి దీన్ని స్క్రిప్టింగ్ చేసుకున్నా. ఇది కంప్లీట్ రియాలిటీ షో. దీన్ని రోడీస్ చూసి కొంచెం ఇన్స్పిరేషన్ జరిగి ఇన్స్పైర్ అవ్వడం జరిగింది అండ్ బిగ్ బాస్ చూసి ఇన్స్పైర్ అవ్వడం జరిగింది. దీన్ని మేము ఒక ఫైవ్ డేస్ షూట్ చేద్దాం అనుకుంటున్నాం. అండ్ నాకు ఆల్మోస్ట్ ఆల్ బేసిక్గా ఈ గేమ్ షో ఎందుకు వచ్చిందంటే, we basically do fashion pageants and beauty pageants. దానివల్ల బాయ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఎక్కువ ఎక్స్పోజర్ రావట్లేదు. అందుకోసం ఇప్పుడు మేము ఇట్లాంటిది పెట్టి టాలెంట్ హంట్ లాంటిది చేస్తే వాళ్ళకి ఎక్స్ప్లో ఎక్స్ప్లోర్ అవ్వడానికి చాలా బాగా స్కోప్ ఉంటుంది అని చెప్పి ప్లాన్ చేసాం.